దేవుని పరిశుద్ధ ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు దానియేలు గ్రంథం 12వ అధ్యాయం. ఈ దానియేలు గ్రంథంలో చివరి అధ్యాయానికి మనం వచ్చాం. మరొక వినూత్నమైనటువంటి అంశాలు ఇందులో పొందుపరచడం జరిగింది. దేవాతి దేవుడు దానియేలుకి అత్యంత కృపను అనుగ్రహించాడు. కేవలం ఒక ఉద్యోగం చేస్తూ ఉండడం మాత్రమే కాదు, కానీ దర్శనాలు చూసే వరాన్ని కూడా దేవుడు ఇచ్చాడని మనకు తెలుసు. ఈ దర్శనాలు చూడడం మాత్రమే కాదు, దర్శనాలకి అర్థాలు చెప్పడం కూడా దానియేలుకు తెలుసు. ఇది దేవుడు తనకు అనుగ్రహించిన జ్ఞాన వివేకం కలిగిన ఆత్మ. ఇక్కడ ఒక మాట రాయబడింది. అదేంటి అనంటే, మిఖాయేలు ఒక కాలం రాబోతుంది, ఆ కాలంలో జనులు పక్షంగా కూడి ఉండబోతూ ఉన్నాడు అని చెప్పి రాయబడింది. ఇక్కడ జనులు అని చెప్తున్నారు. ఆ కాలంలో జనుల పక్షాన నిలబడేటువంటి అధిపతిగా మిఖాయేలు ఉండబోతున్నాడు అని. ప్రజలు ఎవరు అనగా యూదులు. కొత్త నిబంధన గ్రంథంలో 24వ అధ్యాయం మత్తయి సువార్త 21వ వచనములో రాయబడిన మాట ప్రకారంగా అది బాధల కాలం, అది ప్రారంభం అవుతా ఉంది, ఇప్పుడు వరకు అది రాలేదు అనుంది. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో అది మహాబాధల కాలమని పిలువబడింది. బాధలకు కేంద్ర స్థానం ఏంటి అనంటే యూదులు అందులో ముఖ్యంగా ఉంటారు. అలాగని యూదులు మాత్రమే ఉంటారని అనుకోవద్దు, కానీ ప్రాముఖ్యంగా యూదులు ఉంటారు. యూదులు కాని ఇతరులు కూడా ఉంటారు. అన్ని తెగల వారు ఉంటారు. ఆ సమయంలో అన్ని జాతుల ప్రజలు కూడా ఆ బాధలు అనుభవించబోతున్నారు. దీనినే శ్రమల కాలం అని అన్నారు. ఈ శ్రమల కాలంలో ఎవరి పేరైతే జీవ గ్రంథంలో రాయబడలేదో వారందరూ కూడా యాతనలో ఉన్నట్టే. లేదు, ఎవరి పేరైతే జీవగ్రంథంలో రాయబడి ఉంటుందో తప్పకుండా వారు ఈ శ్రమల కాలం నుంచి తప్పించబడతారు. కారణం ఏంటి అని అంటే, శ్రమల కాలానికి ముందే యేసు క్రీస్తు ప్రభువారు మధ్యాకాశానికి వస్తారు గనక ఈ శ్రమలలో చిక్కడిపోకుండా జీవగ్రంథములో పేరు రాయబడిన వారందరూ కూడా వధువు సంఘంగా సిద్ధపడి ఆ మేఘాల మీద యేసు ప్రభువారిని కలుసుకోవటానికి మధ్యాకాశానికి వెళ్ళిపోతారు. కనుక జీవగ్రంథంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి పేరు ఉండడం అవసరం. ఎందుకంటే నువ్వు ప్రభు రాకడలో ఎత్తబడాలన్నా, పరలోకంలో నివసించాలన్నా ఖచ్చితంగా నీ పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉండాలి. బైబిల్ ఏం చెప్తుందంటే నీ పేరు ఆయనను అంగీకరించిన తర్వాత రాయబడుతుందట. మరి రాయబడుతున్న పేరునట దేవుడు ఆయనకు ఇష్టం వచ్చినట్లుగా మనం గనక బ్రతకకపోతే, మనకు నచ్చినట్లు మనం బ్రతికితే, ఆయన చిత్తానుసారంగా ఎప్పుడైతే బ్రతకవో వెంటనే నీ పేరు ఆయన తుడిచి వేసేస్తాడట. ఎందుకు తుడిచేస్తాడు అని అంటే, నీ క్రియలు బాగోలేదు, నీ ప్రవర్తన విధానం బాగోలేదు, నీ మాట విధానం బాగోలేదు, పాపపు కార్యాలను విడిచిపెట్టలేదు, దైవికమైన భయము భక్తి ఏమీ లేవు, కేవలం ఏదో ఆదివారపు ఆరాధన సభ్యురాలుగా సభ్యుడిగా ఉన్నావు తప్ప పరలోక పౌరుషత్వం కలిగిన సభ్యుడిగా సభ్యురాలుగా లేకపోతున్నావు. అందుకే విడవబడబోతున్నావు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? అది అంత్యకాలం, మహాశ్రమల కాలం, విడవబడడం బహు ఘోరము అని. మరి నువ్వెందుకు విడవబడాలి? ప్రభు రాకడలో ఎత్తబడేటట్లుగా జీవగ్రంథంలో రాయబడిన నీ పేరు తుడిచివేయబడకుండా పరిశుద్ధంగా బ్రతకటానికి ఎందుకు ప్రయత్నము చేయకూడదు? ఇక్కడ ఇశ్రాయేలు జనాంగంలో ఆధ్యాత్మిక మంచి స్థితిలో ఉన్నవారు శారీరకంగా ఈ బాధల నుండి తప్పించుకోవడం ఇక్కడ అర్థం కావచ్చు. తర్వాత వచనంలో ఇలా కనిపిస్తుంది, అది పునరుద్ధానం, ఇది ఒక్కటి కాదు. ఈ పునరుద్ధానం యేసు ప్రభు వారు ఇచ్చిన మధ్యాకాశపు రాకడలో సమాధులన్నీ కూడా తెరవబడతాయి. మనుషులు మృతులేమో మృతుల పునరుద్ధానానికి వెళ్తారు, ప్రభుని కలుసుకోబోతున్నారు. మరి ఈ రోజున మనము ఆయన కలుసుకునేంత పరిశుద్ధత, యోగ్యత కలిగిన వారుగా తప్పకుండా జీవించాలి. ఇంకా ఇలా చెప్తారు ఏమనంటే, అలాంటి సమయంలో ఎవరైతే విడవబడిపోతున్నారో వారు నిందల పాలై నిత్య శిక్షకు అసహించుకోవడానికి కారణమవుతారు. బుద్ధిమంతులైతే ఆకాశంలో జ్యోతులను పోలిన వారిగా నిత్యం ప్రకాశిస్తారట. మరి నువ్వు బుద్ధిమంతుడిగా బుద్ధిమంతురాలుగా ఉన్నావా? బుద్ధిహీనమైన స్థితులను కలిగి ఉన్నావా? అయితే దేవుడు అంటున్నాడు, ఆకాశంలో ఒక నక్షత్రం లాగా నువ్వు అక్కడ మెరవబోతున్నావు. మరొక అద్భుతమైన మాట చెప్తున్నాడు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రములే నిరంతరము ప్రకాశిస్తారు. ఈ నీతి మార్గం అనగా నీతిమంతుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మార్గమే. ఆయన అన్నాడు, నేను మార్గం, నా మార్గం ద్వారానే ఎవరైనా పరలోక రాజ్యం చేరాలి అని. మరి పరలోక రాజ్యంలోనికి చేర్చబడినట్లుగా ఎవరు అనేకులను తెప్పడం జరుగుతుందో, అంటే అనేక మంది యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెప్పి వారిని నమ్మేటట్లు, సత్యాన్ని గ్రహించేటట్లు వారితో మాట్లాడి ప్రోత్సహించి ప్రభు మార్గంలో కనుక నడిపించగలిగితే, నువ్వు ఎంత ఎక్కువ మందిని నడిపించగలిగితే అంత ఘనత పరమందు దేవుడు ఇవ్వబోతున్నాడు. మరి నీ బ్రతుకులో ఎంతకాలమైంది యేసు ప్రభు వారిని నమ్ముకొని, ఆయన నిజమైన దేవుడు అని తెలుసుకొని ఎంతకాలమైంది? మరి నమ్మిన నీవు ఆయన కొరకు బ్రతుకుతున్నావా? ఆయన రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడుతున్నావా? అనేక ఆత్మలను సంపాదించావా? ఒక్కరిని కూడా సంపాదించలేదా? చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పరలోకంలో ఘనత లేదు నీకు. క్యాజువల్ గానే నీ భక్తిని కాపాడుకున్నందుకు ఒకవేళ దేవుడు నీకు పరలోకంలో అనుగ్రహం ఉంచుదాము తప్ప నీకు పరలోకంలో ఘనత లేదు. నిన్ను నీవుగా ఉండడం కాదు, నీవు అనేక మందిగా ప్రభుని పరిచయం చేసి నడిపించవలసిన వ్యక్తిగా ఉన్నావు. అందుకనే ఆయన కొరకు ప్రయాసపడాలి, ఆత్మలను సంపాదించడానికి ఆరాటపడాలి. ఈ రోజున నీ జీవితం ఏమై ఉండాలంటే అనేక మందిని నీతి మార్గమైన యేసుక్రీస్తు మార్గములోనికి నడిపించేదిగా తప్పకుండా ఉండాలి. అది ఒక ధన్యకరమైన జీవితము. దానియేలు గ్రంథం దేవదూత చెప్తుంది, నువ్వు జాగ్రత్త పరచు అని. ఎంత అద్భుతం చూడండి. 2025 సంవత్సరాలు గడుస్తున్న ఈ దానియేలు గ్రంథం రాయబడి ఇప్పుడు కూడా భద్రపరచబడే ఉంది. ఎందుకు? అంత్యకాలంలో జరగబోతున్నటువంటి సంగతులను వివరించుట కొరకు, అంత్యకాలంలో జీవించే ప్రజలు తెలుసుకోవటం కొరకు ఇవి తప్పకుండా సిద్ధపరచబడి దాచబడి ఉండాలని దానియేలుకు తెలియచేస్తే అటు విధంగానే భద్రపరిచాడు. అటు విధంగానే ఆ పుస్తకపు చుట్టలు దొరికాయి. ఈ పరిశుద్ధ గ్రంథంలో దానియేలు గ్రంథము కూడా లిఖించబడ్డం గొప్ప ఆనందం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ యొక్క వాక్య భాగాల్లో అనేక విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిగా చెప్తున్నాడు ఏమనంటే, అంత్యకాలం రాబోతా ఉంది, అది ఘోరంగా ఉంటది, కనుక నిత్య జీవానికి వెళ్ళడానికి సిద్ధపడండి అన్నాడు. రెండో విషయాన్ని చెప్తున్నారు, బుద్ధిమంతులుగా బ్రతకండి అని. మూడో విషయం కనపడుతుంది, అనేక మందిని ప్రభు వైపు త్రిప్పగలిగితే వారు ఆకాశంలో నక్షత్రాల్లాగా ఉండబోతున్నారు అని. తర్వాత విషయం ఇందులో రాయబడుతుంది ఏంటి అంటే, ఈ యొక్క గ్రంథాన్ని భద్రపరచమని చెప్తున్నాడు. నిజంగానే ఇది భద్రపరచబడి 2025 సంవత్సరాలు ప్రస్తుతం గడుస్తూ ఉన్నా ఇది ఇంకా భద్రంగానే ప్రజలకు అందుబాటులో ఉంది. మరొక ప్రాముఖ్యమైన విషయం ఇక్కడ కనపడుతుంది. దానియేలుకి మరొక దర్శనం వచ్చిందట. ఆ దర్శనం ఏంటంటే, ముందు వచ్చినటువంటి దర్శనమే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఎప్పుడైనా ఒక కళ రెట్టింపు వస్తే దేవుడు ఏదో కార్యాన్ని త్వరగా చేయబోతున్నాడు అని అర్థం. ఈ దానియేలు కూడా తరచూ ఒక దర్శనము ఆయన్ను వెంబడిస్తుంది. అది ఏటి ఒడ్డున ఉన్నట్లుగాను, ఇద్దరు మనుషులు ఉన్నట్లుగాను, ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి నారబట్టలు ధరించుకున్నవాడుగాను ఉన్నాడు. అతను మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇన్ని విషయాలు చెప్తున్నావే, యుగాంతం అంటున్నావే, అంతం అంటున్నావే, ఇది ఆశ్చర్యకరంగా ఉంది నువ్వు చెప్తుంటే. ఈ ఆశ్చర్యమైన కార్యాలు ఎప్పుడు జరుగుతాయి? అసలు ఈ ఆశ్చర్యమైన కార్యాలు ఎప్పుడు ముగించబడతాయి అని తెలియచేయమని చెప్పినప్పుడు దానియేలు అంటాడు, ఇది నా వల్ల అవటం లేదు, ఇది ఎప్పుడు జరుగుతుందో, దీని దర్శన భావం ఏంటో నాకు చెప్పడానికి, గ్రహించడానికి నా వల్ల అవటం లేదు అని తను ఆ దర్శన భావాన్ని గమనించలేని వాడిగా ఉన్నాను అని చెప్తున్నాడు. గడిచిన ముందు అధ్యాయంలో అతనికి అర్థం కాకపోతే గాబ్రియేలు దూత వచ్చి దాని యొక్క వివరాన్ని తెలియచేసినట్లుగా ఇక్కడ కూడా అదే ప్రస్తావన కనబడుతూ ఉంది. దానియేలు ఇంకా తెలుసుకోవాలనుకున్న విషయాలు, భవిష్యత్తును గురించిన, యుగాంతం గురించిన విషయాలు గ్రహించేటట్లుగా దేవుడే చేస్తానని, ఆ సంభవాలు జరిగిన తర్వాత అది ఒకదానితో ఒకటి బయటికి రాబోతున్నాయని, ప్రజలందరూ వాటిని గుర్తించబోతున్నారని చెప్తున్నాడు. ఈ విషయాలు ఎవరు గ్రహించలేరట? మూర్ఖత్వం కలిగిన వారు, దుర్మార్గం కలిగిన వారు గ్రహించలేరట. చాలా మందికి ఈ అంత్యకాలం, శ్రమల కాలం అని చెప్తే చాలా హేళన. ఎందుకనంటే ఆల్రెడీ అది అయిపోయింది, ఇక మనం 1000 ఏళ్ల పరిపాలనలో ఉన్నామని బుద్ధి లేని వారు కూడా చెప్తుంటే ఆశ్చర్యమే అనిపిస్తుంది.
ఎవరికి ఏమనిపిస్తుంది చెప్తున్నారు, కానీ దేవుడు ఏమనుకున్నాడో ఏం విషయం ఉందో అది ఎవరికి అర్థం కావటం లేదు. ఇది శ్రమల కాలం అని చెప్తూ 7 సంవత్సరాలు ఈ శ్రమల కాలం ఉండబోతా ఉంది. అందులో అర్ధవారం అనే ప్రస్తావన వచ్చింది. ఈ అర్ధవారంలో ఏం జరగబోతుంది అంటే, అపవాది అయినటువంటి వాడు తను యావత్తు ప్రపంచాన్ని ఈ 3.5 సంవత్సరాలు తన హస్తగతం చేసుకుంటాడు. 3.5 సంవత్సరాలు గడిచిన వెంటనే పరిశుద్ధమైన యెరూషలేములో అశుద్ధమైన పందిని బలిస్తాడు. అక్కడి నుంచి గొర్రెలను బలివ్వడం ఆగిపోతుంది. ఇప్పుడు ఆడు దేవుడిగా ప్రపంచానికి పరిచయం చేసుకుంటాడు. ఇప్పటి వరకు ఏదో సాయం చేసిన వ్యక్తిగా, ఏదో నడిపించిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ ఇక యావత్తు ప్రపంచాన్ని వాడు గుప్పుట్లోనికి తీసుకుని నేనే అసలైన హీరోని అని చెప్తాడు. వాడు ప్రజలను బాధించడం, క్రైస్తవులను హింసించడం, దుర్మార్గంగా ప్రవర్తించడం చేస్తూ ఉంటాడు. ఎంత కఠినమంటే చాలా ఘోరమైన కార్యాలు జరగబోతున్నాయి. ఇదిగో నువ్వు యేసుప్రభుని నమ్ముకుంటే ఇది అది ఇది అది ఇవ్వడం జరగదు. ఇది అంత్యకాలం ఉన్నామని గుర్తించుకోండి. అపవాది వాడు పని ప్రారంభించాడని గుర్తించుకోండి. శ్రమల కాలానికి ముందే శ్రమలు ప్రారంభించబడ్డాయని గుర్తుపెట్టుకోండి. పనికి మాలిన ప్రభుత్వంలో మనం ఉన్నాం. నా మాటలు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పనికి మాలిన రాజ్య పరిపాలన కలుగుతుంది మన భారతదేశ పరిపాలన. ఎంత విచారం అంటే, క్రైస్తవుడు క్రైస్తవ పద్ధతిలో విశ్వాసంగా వివాహం చేసుకుంటే క్రైస్తవ విశ్వాసంలో చేసుకున్న ఆ విశ్వాసపు సర్టిఫికెట్ పని చేయదని చెప్తున్న సన్నాసులు పరిపాలన చేస్తున్న కాలంలో మనం ఉన్నాం. ఎంత దౌర్భాగ్యం! అనేక మతాల సమ్మేళనమే కదా లౌకిక రాజ్యముగా మన భారతదేశం ఉంది. మరి ఈ మత సంబంధమైనటువంటి వివక్షలు ఎందుకు పెడుతూ ఉన్నాడు వాడు? పనికి మాలిన వారు వాళ్ళు బుద్ధి జ్ఞానం లేని కంచరగాడిదలాగా ప్రవర్తిస్తున్నారు. ఏ మత సంబంధమైనటువంటి వారైనా వారి మతాన్ని ప్రకటించుకునే హక్కు, వారి మతంలో వారి కార్యాలు చేసుకునే హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా ప్రకటించబడితే ఈ రాజ్యాంగాన్ని కాలత్రోయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున క్రైస్తవత్వానికి ఫ్రీడమ్ లేకుండా అయిపోతూ ఉంది. నేను క్రైస్తవుని అని చెప్పుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. ఇది కూడా దైవ చిత్తమే. దేవుని కొరకు నిలబడగలిగిన యోగ్యత కలిగిన వ్యక్తిగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ నీకు రావాల్సిన పథకాలు రాకుండా ఆగిపోతాయేమో పోనీ, ఒకవేళ నీ బ్రతుకు భవిష్యత్తు ఏ రకంగా కనిపించకుండా మాయమైపోయేలాగా ఈ ప్రభుత్వాలు ప్రయాణం చేస్తారేమో, జరగని. నీ ప్రాణమైతే ఉంటదిగా. ప్రభు రాకడలో ప్రాణము ఎత్తబడే స్థితికి నువ్వు నడిపించబడాలి. కానీ ఈ బుద్ధిహీనమైనటువంటి పరిస్థితులు కలుగు చేస్తున్నటువంటి నాయకుల మాటలు విని ముందుకు వెళ్ళవసరం లేదు. దైవ చిత్తమైనా వారు గ్రహించలేక ఉన్నారు గనుక క్రైస్తవులను బాధ పెట్టడము ప్రారంభించారు. చాలా విచారింపదగిన విషయమే. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, గమనించండి. అంత్యకాలంలో ఇలాంటి కార్యాలన్నీ కూడా జరగబోతున్నాయి. బుద్ధి లేని వాళ్ళు గ్రహించరట, బుద్ధి కలిగిన వారు గ్రహిస్తారు. అది బలి నిలిచి ఉండే సమయం అవుతుంది. నాశన కార్యములు, హేయ కార్యములు నిలబెట్టబడబోతున్న సమయము కనబడుతూ ఉంది. ఆ కాలములో మరొక 3.5 సంవత్సరాలు, అర్ధకాలం గడిచిన తర్వాత మరొక అర్ధకాలం ఏం జరగబోతుందంటే మహాశ్రమలు రాబోతున్నాయి. అందుకే అంటున్నాడు, నీవు అంతం వరకు నిలకడగా ఉండాల. ఇన్ని బాధలు, ఇన్ని శ్రమలు, ఇన్ని వ్యతిరేకతలు వచ్చినా ఆయన కొరకు నిలబడగలగాలి. ఈరోజు క్రైస్తవుడు, క్రైస్తవురాలు అని పేరుకు మాత్రమే ఉంటే ఏమి ఉపయోగం లేదు. రికార్డ్స్ లో కూడా నేను క్రైస్తవుని అని చెప్పగలగాలి. అందుకే బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఎవరు నన్ను భూమి మీద ఒప్పుకుంటారో పరలోకంలో నేను వారిని ఒప్పుకుంటాను. ప్రభువు నీ దేవుడని ఒప్పుకోవడానికి సంశయిస్తే పరలోకం ఒకవేళ వెళితే గనక నువ్వు నా బిడ్డవని ఆయన ఒప్పుకోడట, అక్కడి నుంచే బయటకు పొమ్మంటాడు. కారణం ఏంటి? ఈ భూమి మీద ఒప్పుకోకపోతే పరలోకంలో నిన్ను ఒప్పుకోడు ఆయన. ఒక దినాన బైబిల్ ట్రైనింగ్ అవుతూ ఉన్నాను, ట్రైన్లో ప్రయాణం. ఒక వ్యక్తి నా ముందు కూర్చున్నాడు. అప్పుడు మొబైల్స్ ఏమి లేవు, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఉండటానికి, అందరూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ వ్యక్తి నాతో మాట్లాడుతున్నాడు. ఏమండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారని వివరాలు అడుగుతూ, ఏం చేస్తున్నారు అన్నాడు. నేను హైదరాబాద్లో ఉంటాను అన్నాను. ఏం పని అన్నాడు. ఏం పని అంటే పాస్టర్ అనో లేకపోతే సువార్త చేస్తున్నానో యేసుప్రభుని నమ్ముకుని ఆయన ప్రకటిస్తున్నానని చెప్పకుండా ఎవాంజలిస్ట్ అన్నాను. ఎవాంజలిస్ట్ అంటే అతను అనుకున్నాడు ఏదో జాబ్ అనుకున్నాడు. ఏ కంపెనీ అని అడిగాడు. నేను గాస్పల్ ఫర్ రాచి అంటే జిఎఫ్ఏలో ట్రైనింగ్ అవుతున్నాను. నేను అన్నాను జిఎఫ్ఏ అన్నాను. వాడికి ఏం అర్థం కాలేదు, ఏవేవో చాలా పేర్లు ఉంటాయి కదా, ఇదేదో కంపెనీ అనుకున్నాడు. ఇంటికి వచ్చాను, ప్రార్థన చేస్తుంటే ప్రభు నాతో మాట్లాడుతున్నాడు. నువ్వెవరు అంటే ఎవాంజలిస్ట్ అని, ఏం చేస్తున్నావు అని అంటే జిఎఫ్ఏలో పనిచేస్తున్నానని చెప్పేవే తప్ప నేను యేసుక్రీస్తు బిడ్డనండి, ఆయన కొరకు ప్రకటన చేస్తానని అతను ముందు నువ్వు ఒప్పుకోలేకపోయావు, నిన్ను పరలోకంలో ఏం ఒప్పుకుంటాను నేను అన్నాడు. చాలా పశ్చాత్తాపడ్డాను.
ప్రభుని బ్రతిమలాడాను క్షమించమని చెప్పి. మరొకసారి ప్రయాణం చేయాల్సి వచ్చింది ట్రైన్లో. అప్పుడు ఒకరికొకరు ఖచ్చితంగా మాట్లాడేవాళ్ళు. మరలా కొంతమంది మాట్లాడడం మొదలు పెట్టాక ఏం చేస్తారు అని అంటే వాళ్ళతో చాలా వివరంగా యేసుక్రీస్తు దేవుడు అని ఇతరులకు ప్రకటిస్తాను అని చెప్పాను. నేను ఆయన నమ్ముకున్నానని చెప్పాను. ఆయన నా నోటితో ఒప్పుకున్నాను. ప్రజల ముందు సాక్షిగా ఉన్నాను. ఈ రోజు నాకు భయం లేదు. ఎంతమంది ఉన్నా యేసుక్రీస్తు దేవుడు అని, ఆయన నా దేవుడు అని నేను చెప్పటానికి ఏమాత్రం సంశయించను. నువ్వు కూడా ప్రభును నమ్ముకో అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలిగిన ధైర్యం కూడా నాకుంది. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద ఆయన ఒప్పుకోగలిగిన వ్యక్తిగా నేను ఉండాలనుకుంటున్నాను. ఒప్పుకోగలిగితే పరలోకంలో నన్ను ఒప్పుకుంటాడట. కనుక పరలోకంలో నన్ను ఒప్పుకోకపోతే ఎందుకు ఇంత బతుకు బతికి నేను యేసు ప్రభు బిడ్డనని చెప్పుకోవడం? సంఘంలో, సమాజంలో దేవుని కొరకు యేసు ప్రభుని నమ్ముకున్నానని నిలబడలేకపోతున్నావు. కొద్దిపాటి తాత్కాలికమైన వాటి కొరకు ఆశపడుతూ శాశ్వతమైన రాజ్యాన్ని కోల్పోతున్నావే. ఎంత బాధాకరమైన విషయం. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అలా కోల్పోవడానికి వీల్లేదు. అందుకే బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? నీవు చివరి వరకు నిలకడగా ఉండు, మౌనంగా ఉండు, నీ కార్యాలు జరిగించబడుతూ ఉంటాయి. నా కొరకు ఒప్పుకుంటే నువ్వు విశ్రాంతి నొందుతావు, చాలా ప్రశాంతంగా ఉంటావు. ఆ విశ్రాంతి యొక్క వంతులో నీవు కూడా పాలి భాగస్తుడిగా, పాలి భాగస్తురాలుగా ఉంటావు. విశ్రాంతి ఎక్కడ? నిత్య విశ్రాంతి. అది ప్రభువులో, పరలోకంలో ఉంది. కనుక అప్పటి వరకు దేవునిలో నిలబడి చక్కగా ఉండగలిగితే నీ జీవితము ధన్యమైతుంది. అటు కృపలో నడిపించబడి దైవ వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు రాకడలో ఎత్తబడే ఒక యోగ్యుడిగా, యోగ్యురాలుగా నువ్వు ఉండాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. దానియేలు గ్రంథము ధ్యానము నేటి దినంతో ముగించబడింది. దేవుడి మాటలు మన ఇంట్లో దీవించి దానియేలు వంటి భక్తిని ఆయన కొరకు బ్రతకడం, అవసరమైతే ఆయన కొరకు చనిపోయేలాగా బ్రతికే భాగ్యమును ప్రభు దయచేసి ఆయన కృపలో నడిపించునుగాక. ఆమేన్.